Viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్కి వాట్సాప్ మాత్రమే ఉంటుందండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం కూడా ఉంటుంది. స్కానర్ ఇస్తాం, స్కానర్కి మీరు పే చేసేయచ్చు. మీకు అన్ని డీటెయిల్స్ ఈ శారీకి సంబంధించి మీరు వింటే సరిపోతుంది. లేదు అంటే స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్స్ కానీ శారీ కాస్ట్ కానీ ఎంత ఏంటి అన్ని డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద ఉంటాయి. ఓకే, ప్రతి శారీకి కూడా అండి మేము నంబర్ ఇస్తాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. నంబర్ ఇమా నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తీసుకుంటే కనుక మాకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఒకటే డిజైన్లో కలర్ చాయిస్ మాత్రమే కదా. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా blue and navy blue colour దగ్గర కలర్స్ ఉంటాయి. మా వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు ఇలా నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసారనుకోండి, మా వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. ఆ స్క్రీన్ షాట్ తీసి మీరు ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm చేయండి. కానీ ఒక నెంబర్కి కాంటాక్ట్ చేసి ఇంకొక నెంబర్కి పేమెంట్ అయితే చేయొద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇన్ కేస్ మీకు స్కానర్కి పే చేయడం కనుక తెలియట్లేదు అని అనుకుంటే గూగుల్ పే మాత్రం మన ఫోన్ నెంబర్ మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి గూగుల్ పే మాత్రం పనిచేస్తుందండి. నంబర్ త్రూ పే చేయాలి అనుకుంటే, లేదు ఫోన్పే కానీ పేటిఎం కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ స్కానర్ అయితే యూజ్ చేయాల్సిందే. ఓకే, ఫస్ట్ నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను. తక్కువ రేట్లో చాలా మంచి కలెక్షన్ అండి ఇది, చాలా బాగుంది కూడా. కాకపోతే ఏంటి అంటే మనకి దీంట్లో ఎక్కువ thread work and silver work అనేది కనిపిస్తుంది. తక్కువ రేట్లో చక్కగా మనకి దసరాకి కానీ దివాళీకి కానీ ఒక మంచి ఆప్షన్ కావాలి శారీస్లో అంటే కనుక ఇది నేను బెటర్ ఆప్షన్ అని చెప్తాను. నేను స్టెప్స్ పెట్టుకున్నాను కదా, నేను వేరే శారీలో మీకు టోటల్గా డిజైన్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇక్కడ మనకి బ్లూ కలర్తో సెకండ్ వైపు మాత్రమే అండి చక్కగా మీనా వర్క్తో ఒక బ్యూటిఫుల్ బోర్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది శారీ మాత్రం, మంచిగా కనిపిస్తుంది. అండ్ శారీ అంతా కూడా చిన్న చిన్న మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చారు. ఇది మనకి రెండు రకాలుగా ఈ శారీ క్లాత్ ని పిలుస్తారండి. ఆర్గంజా అంటారు, కోరా అంటారు, ఈ మధ్య కాలంలో వామ్ సిల్క్ అని కూడా పిలుస్తున్నారు. రెండు మూడు రకాల నేమ్స్ అన్నమాట. టోటల్ శారీ ఇలా ఉంటుంది. మధ్యలో కూడా చూడండి, ఇక్కడ మనకి ఆ మ్యాంగో బుటీతో పాటు శారీలో కొంచెం బిగ్ సైజ్ లో మ్యాంగో కూడా యాడ్ చేశారు. కింద బోర్డర్ కూడా చాలా క్లాసీగా కనిపిస్తుంది. లైట్ వెయిటే ఉంటుందండి, ఈజీగా కూడా మీరు క్యారీ చేయొచ్చు. ఫస్ట్ శారీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అంటే సెకండ్ శారీ నుంచి జస్ట్ మీకు కలర్ ఎలా ఉంటుంది అని చెప్తే సరిపోతుంది. బ్లౌజ్ కూడా ఈ శారీకి మనకి నాకు ఎడ్జ్లో ఇచ్చారు, అంటే పళ్ళులో ఇచ్చారు. ఇలా చక్కగా బ్లూ కలర్ మీద సిల్వర్ కలర్ కాంబినేషన్ ఎక్కువ యాడ్ చేస్తూ మనకి ఇట్లా బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇదే సారీ నేను వేరేది కూడా మీకు చూపిస్తాను. హ్యాండ్స్ పర్పస్ వచ్చేలాగా నేను ఫ్రంట్లో ఇక్కడ ఒక బోర్డర్ అనేది డిజైన్ చేయించుకున్నాను కదా, సేమ్ యాజ్ it is బోర్డర్ని ఇక్కడ కూడా ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో అదే శారీ సేమ్ నేను వేరేది మీకు చూపిస్తాను.
బాగుంది అండి శారీ మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. ఓకే, శారీలో మీకు డిజైన్ ఇలా కని ఇలా చూపిస్తే ఇంకా మీకు క్లియర్ గా అర్థమవుతుంది సిస్టర్స్. ఇలా చూడండి, ఇది మనకి పళ్ళు అనేది సిల్వర్ కలర్ ఎక్కువ టచ్ చేశారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఎక్కువ సిల్వర్ కలర్ హైలైట్ అవుతుంది. కానీ శారీ మాత్రం చక్కగా మనకి రాణి పింక్ కలర్ కాంబినేషన్ మీద బ్లూ కలర్ తో చాలా క్లాసీగా డిజైన్ కానీ మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ కానీ చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో మీకు అర్థమైపోతుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఆ కలర్ చాయిస్ చూపిస్తాను. At the same time design change లో కూడా ఈ శారీస్ చూపిస్తాను. దివాళీకి అండ్ దసరా సందర్భంగా మనకి ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. అలాగే ఈ కొత్త స్టాక్ తో పాటు మనకి రీస్టాక్ కూడా ఉంది అండి. లాస్ట్ టైం చాలా మందికి కొంతమందికి మేము శారీస్ ఇవ్వలేకపోయాం, కొన్ని కలెక్షన్స్ అవి కూడా మేము రీస్టాక్ అయితే చేయించాము. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, అది కూడా మీరు ఫాలో అయిపోండి. నెక్స్ట్ నేను ఇంకొక కలర్ చూపిస్తాను ఇందులోనే. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ శారీ అండి. రెడ్ కలర్ కి గ్రీన్ కలర్ తో చక్కగా బోర్డర్స్ అయితే ఇచ్చారు. మీకు ఇక్కడ అర్థమైపోతా ఉంటుంది green, red and silver colour తో బోర్డర్ అనేది ఎంత చక్కగా హైలైట్ చేశారు అనేది. కొంతమందికి ఏంటంటే బ్రైట్ గా కనిపించాలి కానీ మరీ హైలైట్ అవుతున్నట్టు ఉండకూడదు. వాళ్ళకి ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ అయితే కంఫర్టబుల్ గా ఉంటాయి. మొత్తం శారీ ఆల్ ఓవర్ చూస్తే కనుక మీకు లుక్ లైక్ ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది పైన కనిపిస్తుంది కదా అండి డిజైన్, ఇలా ఇచ్చారు పళ్ళు. అండ్ బ్లౌజ్ మాత్రం మనకి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. ఓకే, స్టిఫ్నెస్ అంటే స్మూత్ గానే ఉంటుందండి మెటీరియల్ అయితే మాత్రం. ఒక్క ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనకి లైక్ చందేరి ఇవన్నీ ఉంటాయి కదా, వాటిలాగా ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం నిలబడి నిలబడే ఛాన్స్ ఉంటుంది. కానీ టోటల్గా జార్జెట్ లాగా టోటల్ ఫుల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అయితే ఇది కాదు. కాకపోతే ఏంటి అంటే ఎప్పుడు ఒకటే టైప్ ప్యాటర్న్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం తక్కువ రేట్లో ఇది మనకి బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. నేను నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తాను. శారీ నెంబర్ త్రీ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. కలర్ మాత్రం అవసరం అండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ తో చక్కగా బోర్డర్ ఇచ్చారు. ఎంత మంచిగా సెట్ అయిందో చూడండి. శారీ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. బ్రైట్ కలర్ అని చెప్పొచ్చు. ఇవి మీరు నార్మల్ గా ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు, డ్రై వాష్ లో అట్లా ఏం అవసరం లేదు, నార్మల్ గా వాష్ చేసేసుకోవచ్చు. ఈ శారీకి ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా చూడండి మీకు కింద మొత్తం కనిపిస్తుంది. ఈ బ్లౌజ్ లో హైలైట్ పార్ట్ ఏంటి అంటే ఆ హ్యాండ్స్ పర్పస్ లో మనకి గ్రీన్ కలర్ టచ్ చేశారు కదా, ఆ గ్రీన్ కలర్ అనేది ఇంకా మంచిగా కనిపిస్తుంది. అండ్ మనకి బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చింది.
శారీ టోటల్గా మీకు లుక్ ఇది. కానీ మీరు మాత్రం నంబర్ ఉన్నప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్. అలాగే మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఒక్కసారి దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది మనకి green colour, bottle green colour వచ్చిందండి. బాటిల్ గ్రీన్ కలర్ కి మజంతా పింక్ కలర్ తో మనకి బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. శారీ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ కూడా మనకి ఇక్కడ బోర్డర్ లో టచ్ చేశారు. శారీ లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి ఇది వచ్చేసరికి పళ్ళు. పళ్ళు ఇలా చూపిస్తేనే మీకు అర్థమవుతుంది, సో అందుకని నేను ఇలా తీసి చూపిస్తున్నాను. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కంటిన్యూగా వచ్చేసాయి అన్నమాట. నార్మల్ గా అయితే బ్లౌజ్ మనకి కట్టంచులో ఇస్తూ ఉంటారు కదా, ఇక్కడ అలా కాకుండా కొంగులోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. బాగుంది శారీ అయితే మాత్రం, మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. అంటే రెగ్యులర్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ కాకుండా కొంచెం చేంజ్ కావాలి అనుకుంటే మాత్రం ఇలాంటివి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇంకొక శారీ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మొత్తం శారీ అంతా కూడా అండి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్. దీనికి ముందు మనం చూసిన శారీ కలర్ వచ్చేసి కొంచెం లైట్ కలర్ ఉంది, దీని మీద కొంచెం లైట్ కలర్ ఉంది. ఇది వచ్చేసి నెంబర్ ఫైవ్. టోటల్ గా మనకి పింక్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ కూడా ఇక్కడ బోర్డర్ లో యాడ్ చేశారు. దాంట్లో సిల్వర్ కలర్ వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. చక్కగా స్టెప్స్ పెట్టుకుంటే కనుక ఈ బోర్డర్ అనేది హైలైట్ అవుతూ మంచిగా కనిపిస్తుంది. టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు కానీ అట్లా మనకి గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తుంది. తక్కువ రేట్ లో బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. శారీ మొత్తం మీకు లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. Dark bottle green and peacock green అంటారు కదా అండి, ఆ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఒక్కసారి నేను మీకు చూపించేస్తాను. లైక్ పింక్ కలర్ కాంబినేషన్ మీద సిల్వర్ కలర్ అనేది ఎక్కువ టచ్ చేశారు. మొత్తం శారీ అంతా కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఓకే, ఒకసారి వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. మీకు నచ్చితే కనుక చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే శారీస్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. చాలా మంది అప్పుడే అయిపోయినాయా లేకపోతే ఎందుకు పెడతారు అని కూడా కమెంట్స్ పెడుతున్నారు. అయిపోయినప్పుడు మనం ఏం చేయడానికి లేదు కదండి, మనకి ఆప్షన్ కూడా లేదు. మళ్ళీ సెకండ్ టైం తెప్పించామనుకోండి పెట్టినయే పెడుతున్నారు అని అంటున్నారు కదా, అందుకని నేను తెప్పించడానికి కొంచెం ఆలోచించి ఎక్కువ మంది అడిగిన శారీస్ని మాత్రమే మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తున్నా. శారీ టోటల్గా లుక్ మీకు ఇలా ఉంటుంది.
శారీ నెంబర్ సిక్స్. ఇది మీరు గమనించారా? ఇది డిజైన్ చేంజ్ లో ఉందన్నమాట. ఇంతకు ముందు మనం చూసిందేమో బాగా దగ్గర దగ్గర డిజైన్ లో ఉంటుంది. సో బ్యాక్గ్రౌండ్ క్లాత్ అనేది మనకి చాలా తక్కువ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ శారీలో ఏంటంటే లైన్స్ వైజ్ గా శారీ మెయిన్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ కనిపించేలాగా ఈ శారీని డిజైన్ చేశారు అండి. దీనికి కూడా బ్లౌజ్ అండ్ పళ్ళు అంతా ఒక సైడే వస్తుంది అనమాట. ఫస్ట్ ఒకసారి డిజైన్ చూడండి, రెండు వైపులా కూడా ఈక్వల్ బోర్డర్. ఇంతకు ముందు మనం చూసిన శారీకి వచ్చేసరికి ఒక సైడ్ స్మాల్ సైజ్ బోర్డర్, ఇంకొక సైడ్ మనకి బిగ్ సైజ్ బోర్డర్ ఇచ్చారు. ఇక్కడ అలా కాకుండా రెండు వైపులా కూడా ఈక్వల్ గా పింక్ మీద గోల్డ్ కలర్ బోర్డర్ అయితే టచ్ చేశారు. తర్వాత మిడిల్లో అంతా కూడా ఒక లైన్స్ వైజ్ గా తీసుకుని ఆల్టర్నేట్ లైన్స్ లో కొంచెం ఒక బిగ్ సైజ్ లో మనకి ఒక డిజైన్ అనేది ఇట్లా ఇచ్చారనమాట, లీఫ్ లాగా. మొత్తం శారీ అంతా ఉంటుంది. నేను మళ్ళీ మీకు క్లియర్ గా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ కింద వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ అండ్ పళ్ళు ఒకటే ఒకటే ప్లేస్ లో వచ్చాయి. ఇప్పుడు నేను మీకు ఇలా పట్టుకుని చూపిస్తాను, మీకు డిజైన్ కనిపిస్తుంది చూడండి. రెండు డిజైన్స్ బాగున్నాయి. లేదు మనకి కొంచెం బ్యాక్గ్రౌండ్ ఎక్కువ కనిపించేలాగా ఉంటే బాగుంటుంది అనుకుంటే కనుక ఈ సారీస్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దగ్గర దగ్గరగా ఉంది కాబట్టి మనకి ఫస్ట్ డిజైన్ నచ్చుతుంది అనుకుంటే కనుక ఆ డిజైన్ అయినా కానీ మీరు చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. శారీ టోటల్ గా లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది. అందరికీ ఇష్టమైన కలర్ అండి, లక్స్ గ్రీన్ కలర్ బోర్డర్ కి పింక్ కలర్ శారీ ఇచ్చారనమాట. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. అలాగే మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ పార్సిల్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు పే చేస్తాము అని కన్ఫర్మేషన్ ఇస్తే మాత్రమే మీకోసం శారీ అనేది మీ నెంబర్ మీద పక్కన పెడతాం. జస్ట్ మీరు నార్మల్గా అడిగితే కనుక మేము మీకు మీకోసం పక్కన పెట్టట్లేదు అండి, అదైతే గుర్తుపెట్టుకోండి. కన్ఫర్మ్ చేస్తే మాత్రమే శారీ అనేది పక్కన పెడతాం. నాకు ఆ సౌండ్ స్టార్ట్ అయిపోయింది, వాయిస్ పెంచడానికి ట్రై చేస్తాను. ఓకే, పింక్ కలర్ కాంబినేషన్ మీద డిజైన్ సేమ్ ఉంది, two sides same type of border and blouse పళ్ళు ఇలా వచ్చింది. టోటల్ గా మనకి బ్లౌజ్ అనేది అండ్ పళ్ళు అనేది ఇలా వచ్చిందండి. నేను ఎంత వాయిస్ రేజ్ చేస్తే వాళ్ళు అంత సౌండ్ పెంచుతా ఉన్నారు, అందుకే నేను మధ్యలో కట్ చేసి వెళ్ళి వాళ్ళకి ఒకసారి వార్నింగ్ ఇచ్చి వచ్చాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఆపండి అనేసి. వాళ్ళు మనల్ని ఆగమంటున్నారు, ఒక ఫైవ్ మినిట్స్ మీరే ఆగండి, మనం మేము కంప్లీట్ చేసేసుకుంటామని. లేదు లేదని చెప్పి వాళ్ళని ఆపేసి వచ్చాను. ఇంకా ఎక్కువ కలర్స్ అయితే లేవండి, వన్ ఆర్ టూ ఉన్నట్టున్నాయి, అవి కూడా నేను మీకు చూపించేస్తాను. Sari number eight, last and final ఇంకొక శారీ అయితే ఉంది అండి. టోటల్ గా నైన్ నెంబర్స్ అన్నమాట. నెంబర్ వచ్చేసి ఎయిట్ నెంబర్. ఇది మనకి లక్స్ గ్రీన్ కలర్ అండ్ ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దానికి మనకి రెడ్ కలర్ తో బోర్డర్స్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా సేమ్ యాజ్ it is గా ఉంటుంది. ఒక్కసారి మీరు వీడియో అయితే తీసుకోండి, పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అప్పుడు మీకు ఒక క్లారిటీ ఉంటుంది. అలాగే వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా నేను టోటల్ గా మీకు మా స్టేటస్లో పెడతాను, స్టేటస్లో కూడా మీరు చూసి తీసుకోవచ్చు. కాకపోతే స్టేటస్లో పెట్టి ఫొటోస్ వెంటనే చూసి తీసుకునే కన్నా కూడా ఒక్కసారి వాయిస్ విన్నారు అనుకోండి, నేను ఏం క్లాత్ చెప్తున్నాను, మెయింటెనెన్స్ ఉందా లేదా ఏంటి అనేది మీకు ఒక్కసారి అర్థమవుతుంది. స్టేటస్లో మీరు చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. కాకపోతే కలర్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది అనేది చూడడానికి మనకి స్టేటస్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కానీ వీడియో చూసి తీసుకుంటే ఇంకా బెటర్ అని నేను అనుకుంటున్నా. లాస్ట్ అండ్ ఫైనల్ ఓకే ఒక్కసారి ఉంది. Last and final number sari number nine. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. చక్కగా నెక్స్ట్ సెకండ్ వీడియో కూడా ఉంటుందండి మనకి డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. టెన్ టెన్ ఫిఫ్టీన్కి మేము అక్కడ వీడియో అప్లోడ్ చేస్తాం, అది కూడా చూడండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్లో వచ్చింది సారీ అంతా కూడా. అలాగే టూ సైడ్స్ కూడా ఒక డిఫరెంట్ బ్లూయిష్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సారీ మొత్తం కూడా మనకి కొంచెం జరీ వీవింగ్ తో ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడ ఈ సారీలో ఎక్కడా కూడా ప్రింట్ అనేదే లేదు అండి, టోటల్ వీవింగ్ లో వచ్చింది. ఓకే, ఈ సారీలో ఇది మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. మొత్తం టోటల్ సారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇలాంటి colourful combinations everyday videos upload చేస్తూ ఉంటాం. చక్కగా మీరు చూడండి, చూసి మీకు నచ్చిన సారీస్ ఆర్డర్ చేసుకోండి. దివాళీ అండ్ మనకి దసరా సందర్భంగా కొత్త స్టాక్ కూడా వచ్చింది. మంచి మంచి వెరైటీస్ అన్ని కూడా మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం. మీరు అవి కూడా చూసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Okay, love you all. కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టామండి, తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మనం పోస్టల్కి పంపిస్తున్నాం కదా సిస్టర్స్, ప్రతి ఒక్క ఏరియా పోస్టల్ వాళ్ళ నంబర్స్ మన దగ్గర ఉండవు. డిటిడిసి అంటే అది ప్రైవేట్ది, ఇది మనకి గవర్నమెంట్ కాబట్టి మనకి వీళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, వాళ్ళకి ఉండదు అని చెప్పట్లేదు, కానీ ఫాస్ట్గా వాళ్ళు ఏమి మనకి రెస్పాండ్ అవ్వరు అనమాట. సో ఇన్ కేస్ మేము చెప్పిన టైంలోపు కనుక మీ ఏరియాలో మీకు పార్సల్ రాకపోతే పక్క పక్కనే ఉంటాయండి. రూరల్ ఏరియాస్కి మాత్రమే పోస్టల్కి పంపిస్తాం కాబట్టి మీకు చుట్టుపక్కల దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే ఆల్మోస్ట్ మనకి పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. కాబట్టి మేము ఏదైతే పార్సిల్ ఫోటో పెడతామో ఆ ఫోటో ఒక్కసారి తీసుకెళ్ళి మీరు మీ పోస్ట్ ఆఫీస్లో అడిగితే వాళ్ళు మీకు రిప్లై ఇచ్చేస్తారు. ఎందుకంటే మీ ఏరియాలో పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఏంటి ఆ నెంబర్ కనుక్కోవడానికే మాకు ఒక వారం రోజులు పట్టేస్తుంది, ఈజీగా పట్టేస్తుంది. కాబట్టి ఇది ఒక్కటి కన్సిడర్ చేసి మీ మీకు పోస్టల్ అయితే కనుక రాకపోతే డిటీడీసీ అయితే మేమే మొత్తం చెక్ చేసి ఫాలో అప్ చేస్తాం, కానీ పోస్టల్కి సంబంధించి మాత్రమే మెన్షన్ చేస్తున్నా. ఒక్కసారి మీ ఏరియాలో పోస్ట్ ఆఫీస్కి ఎవరైనా పిల్లల్ని పంపించినా కూడా మీకు వాళ్ళు రిప్లై ఇచ్చేస్తారు. అదొక్కటి అయితే కన్సిడర్ చేయండి, అదొకటి నాకు ఫేవర్ చేయండి. Okay, love you all, thank you.